ముందుగా మీ అందరి సాక్షిగా విగ్గురాజుకు నేను క్షమాపణ చెప్తున్నాను. నా దగ్గర నుంచి ఈ వీడియో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, ఏంటి ప్రదీప్ ఇంకా చేయలేదు అని చెప్పేసి. తనకు జరిగిన అత్యంత అరుదైన గౌరవానికి, ఆ సత్కారానికి మనమంతా పులకరించిపోతూ విగ్గురాజుని స్మరించుకోవడం మన బాధ్యత. ఎక్కడ అంటారా? అసెంబ్లీలోనే. ఎవరు చేశారంటారా? కామినేని అనే వ్యక్తి చేశాడు. ఒక్కసారి వినండి ఏం చేస్తున్నాడు.
ఎంపీగా ఉండి 4 ఏళ్ళు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు. వింటే మామూలుగా కాదు, మీరు వెళ్ళలేని పరిస్థితి. 4 ఏళ్ళు వెళ్ళగలిగారా? ఒక ఎంపీని కింద పడుకోబెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి, కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకెత్తి, పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకెత్తి, ఇంతంత పొడుగు లెదర్ ఆటలతో పెట్టి కొట్టి.
ఇప్పుడు మనము పొట్టోడిని పొట్టోడు అంటాము, పొడుగోడిని పొడుగోడా అంటాము, పొడుగోడిని పొట్టోడిని అనము, పొట్టోడిని పొడుగోడా అనము. అంటే ఇప్పుడు విగ్గురాజును పందిని లేపినట్టు లేపినారు అంటే ఏమయ్యా కామినేని, అది అసెంబ్లీనా లేకపోతే బండల దొడ్డా? ఈ పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీని ఇట్లా తయారు చేస్తున్నారు ఇంద్ర స్వామి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇంకా ప్రతిపక్షం లేకోకుండానే ఈ మాటలు. కానీ విగ్గురాజును తలుచుకుంటేనే భయమేస్తుంది. ఏమైనా చేసుకుంటాడా? లేదులే, జరిగి కూడా ఒక వారం అయింది కదా, చేసుకుంటే ఈ పాటికే చేసుకునేవాడు. విగ్గురాజు కూడా గెట్టోడే. మళ్ళా కామినేని లాగా నేను పోల్చట్లేదండి, please don't get me wrong.